హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో 2025-26 ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లోని ముఖ్యమైన ప్రశ్నలు మరియు ఫిబ్రవరి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మొత్తం బడ్జెట్ అంచనా ఎంత? 3,22,359.33 కోట్లు. వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ బడ్జెట్ను ఎంత మొత్తంలో ప్రవేశపెట్టారు? 48,341 కోట్లు. స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాన్ని చేరుకోవడానికి బడ్జెట్లో దేనికి ప్రాధాన్యత ఇచ్చారు? ఆన్సర్ ఏ అండ్ బి, సంక్షేమం మరియు అభివృద్ధికి హామీలు అమలుకు. 2025-26 బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేసిన రెవెన్యూ లోటు ఎంత? 33,189.97 కోట్లు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేసిన ద్రవ్య లోటు ఎంత? 79,926.90 కోట్లు. 2025-26 బడ్జెట్లో తల్లికి వందనం పథకానికి ఎంత మొత్తం కేటాయించారు? 9,407 కోట్లు. తల్లికి వందనం పథకం కింద అర్హులైన విద్యార్థులకు ఎంత ఆర్థిక సహాయం అందించబడుతుంది? 15,000. అన్నదాత సుఖీభవ పథకం అమలు కోసం 2025-26 బడ్జెట్లో మొత్తం ఎంత ప్రతిపాదించారు? 6,300 కోట్లు. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు ఎంత మొత్తం కేటాయించారు? 20,000 రూపాయలు. పాఠశాల విద్య అభివృద్ధి కోసం 2025-26 బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత కేటాయించింది? 31,806 కోట్లు. 2025-26 బడ్జెట్లో పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖకు ఎంత కేటాయించారు? 18,847 కోట్లు. వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖకు 2025-26 బడ్జెట్లో ఎంత కేటాయించారు?
19,264 కోట్లు. ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు నెలకు ఎన్ని యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించబడుతుంది? 200 యూనిట్ల వరకు. చేపల వేట నిషేధ కాలంలో మత్స్యకారులకు అందించే సహాయాన్ని ఎంతవరకు పెంచారు? 10,000 నుండి 20,000. ఆదరణ పథకం కోసం 2025-26 బడ్జెట్లో ఎంత మొత్తం కేటాయించారు? 1000 కోట్లు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణం కోసం బడ్జెట్లో ఎన్ని కోట్లు కేటాయించారు? 6,000 కోట్ల రూపాయలు. అమరావతి నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంకు మరియు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకులు నిధులు సమకూరుస్తుంది. 2025-26 బడ్జెట్లో తెలుగు భాష అభివృద్ధికి ఎంత మొత్తం కేటాయించారు? 10 కోట్లు. జననీ మిత్ర యాప్ను ఏ లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య కుటుంబ సంక్షేమ శాఖ ప్రారంభించింది? గర్భిణీలు, బాలింతలలో రక్తహీనతను తగ్గించడానికి మరియు మాతా శిశు మరణాలను నివారించడానికి. జననీ మిత్ర యాప్ను స్వస్తి సంస్థతో కలిసి రాష్ట్రంలో ప్రయోగాత్మకంగా ఏ జిల్లాలో ప్రారంభించారు? అనంతపురం జిల్లా. పంచాయతీల సమగ్ర అభివృద్ధికి నిర్దేశించిన వికసిత్ పంచాయత్ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాను ఎంపిక చేశారు? అల్లూరి సీతారామరాజు. వివిధ రంగాలలో పంచాయతీల సమగ్ర అభివృద్ధికి నిర్దేశించిన వికసిత్ పంచాయత్ కార్యక్రమానికి గుజరాత్, అస్సాం, ఒడిశాలతో పాటు ఆంధ్రప్రదేశ్ను కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని కెపాసిటీ బిల్డింగ్ కమిషన్ ఎంపిక చేసింది. ఈ కార్యక్రమం కింద అల్లూరి సీతారామరాజు జిల్లా 15 పంచాయతీలను అభివృద్ధి చేయనున్నారు. ఇప్పటికే రూపొందించిన ప్రణాళిక ఆధారంగా Capacity Building Commission, Piramal Foundation 2 ఏళ్లలో ఈ కార్యక్రమాలను పూర్తి చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన 4లో భాగంగా ఆంధ్రప్రదేశ్కు ఎన్ని రహదారులను కేటాయించారు? 608.